ఈ రోజు మనం సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్లో, మూవీస్లో చూపించినట్టుగా జపాన్ అంటే ఒక అందమైన దేశం, తెలివైన వాళ్ళు ఎక్కువ, టెక్నాలజీలో తోపు, ఇలాంటి డిస్కషన్ చేయడానికి రాలేదు. జపాన్ దేశంలో బయటి ప్రపంచానికి కనిపించని చీకటి వాస్తవాలు బయటికి తీసుకురావడానికి ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. Don't miss until the end. Hi friends, welcome to my channel Voice of Giridhar. ఇప్పటి వరకు మనం చూసే వీడియోస్లో జపాన్ అంటే చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ, రోబోలు, పక్కా డిసిప్లిన్ ఉన్న దేశం అని వింటూ ఉంటాం. కానీ ఒక నివేదిక ప్రకారం జపాన్కు వెళ్లే విదేశీయుల కంటే తిరిగి తమ దేశాలకు వెళ్ళిపోతున్న వారి సంఖ్య ప్రతి ఏటా పెరిగిపోతుంది. నెంబర్ వైజ్గా చూసుకుంటే 2021లో జపాన్కు వచ్చిన వారు 3.5 లక్షల మంది అయితే వెళ్ళిపోయిన వారు 5 లక్షల మంది. ముఖ్యంగా హై స్కిల్ ఉద్యోగాల్లో ఉన్న ప్రొఫెషనల్స్ కూడా 2 ఏళ్ల కంటే ఎక్కువ ఈ దేశంలో ఉండలేకపోతున్నారు. అసలు ఎందుకు? అక్కడ ఏం జరుగుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి జపాన్లో దాగి ఉన్న కొన్ని చేదు నిజాల్ని ఒకదాని తర్వాత ఒకటి లోతుగా పరిశీలిద్దాం. నెంబర్ 1, కఠినమైన Work culture. ముందుగా అందరికీ సింక్ అయ్యే పాయింట్ నుంచే స్టార్ట్ చేద్దాం. మామూలుగా అయితే ఏ దేశంలో అయినా ఏ జాబ్ చేసే వారికైనా మ్యాక్సిమం ఆఫీస్ టైమింగ్స్ 8 నుంచి 10 గంటలు ఉంటాయి. ఇంకా ఎక్కువ అవసరమైతే షిఫ్ట్లో మేనేజ్ చేస్తారు. కానీ జపాన్లో ఉద్యోగం చేసేవారి టైమింగ్స్ 12 నుంచి 14 గంటలు అనేది చాలా సర్వసాధారణం. దీనివల్ల ఓవర్ వర్క్ లోడ్ వల్ల ఉద్యోగులు అలసిపోయి రోడ్డు మీద కూడా నిద్రపోతుంటారు. కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడొచ్చు. ఈ ఓవర్ వర్క్ లోడ్ అనేది వాళ్ళకు రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత నుండి స్టార్ట్ అయింది. రెండవ ప్రపంచ యుద్ధం అనేది వేరే టాపిక్, దాని గురించి తర్వాత డిస్కస్ చేద్దాం. అయితే ఈ వర్క్ ప్రెషర్ వల్ల ప్రతి సంవత్సరం వందలాది మంది ఉద్యోగులు ప్రాణాలు కోల్పోతున్నారు. అధికారికంగా ఈ సంఖ్య 400 అని చెబుతున్న ఎక్స్పర్ట్స్ ప్రకారం ఈ సంఖ్య 20,000 కంటే ఎక్కువ అని అంచనా. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే జపాన్లో ఉద్యోగులు సెలవు తీసుకోవడానికి కూడా భయపడతారు. దీనిపై 2018లో ఒక సర్వే నిర్వహించారు. చాలా మంది ఉద్యోగులు నేను సెలవులో ఉంటే నా కొలీగ్స్ పని చేస్తున్నారనే ఆలోచనలతో నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది అని చెప్పారు. మరికొందరు సెలవు అడిగితే ఆఫీసులో వాతావరణం దెబ్బతింటుందని భయమేస్తుందని తెలిపారు. దీనికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ 2021లో ఫేమస్ ఎలక్ట్రానిక్స్ కంపెనీ పానాసోనిక్ తన ఉద్యోగులకు 3 రోజులు వీకా ప్రకటించింది. కానీ 63,000 మంది ఉద్యోగుల్లో కేవలం 150 మంది మాత్రమే ఆ ఆఫర్ని స్వీకరించారంటే అక్కడ పని పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇక రెండవది లాంగ్వేజ్ ప్రాబ్లం. జపనీస్లో జపనీస్ భాష తెలియకపోతే జీవించడం చాలా కష్టం. ఇక్కడ ఇంగ్లీష్ మాట్లాడే వారి సంఖ్య చాలా తక్కువ. ఇంగ్లీష్ మాట్లాడే వారి సంఖ్య ప్రపంచ దేశాలతో కంపేర్ చేస్తే జపాన్ చాలా వెనుకబడి ఉంది. సింగపూర్, దక్షిణ కొరియా, ఇంకా మన భారతదేశం కంటే కూడా చాలా తక్కువ మంది జపాన్లో ఇంగ్లీష్ మాట్లాడతారు. దీనివల్ల విదేశీయులు అనేక సమస్యలు ఎదుర్కొంటారు. బ్యాంక్ అకౌంట్ తెరవాలన్నా, సిమ్ కార్డులు కొనాలన్నా, హెల్త్ ఇన్సూరెన్సులు, ఇంటి అద్దె ఒప్పందాలు, ఉద్యోగ ఇంటర్వ్యూలు ఇవన్నీ జపనీస్ భాషలోనే ఉంటాయి. రోజువారీ జీవితంలో షాపింగ్, రైల్వే స్టేషన్లో కూడా జపనీస్ మాట్లాడలేకపోతే ఇబ్బందులు తప్పవు. ఇక్కడి లిపి నేమ్ కాంజీ. ఈ భాష నేర్చుకోవడం చాలా కష్టం. ముఖ్యంగా వారి కాంజీ లిపిలో 2000 కంటే ఎక్కువ అక్షరాలు ఉంటాయి. భాష తెలియకపోతే కెరీర్ గ్రోత్ ఆగిపోవడమే కాకుండా ఇది ఒక మెంటల్ ప్రెషర్కి దారితీస్తుంది. Number 3, housing discrimination. జపాన్లో విదేశీయులకు ఇల్లు అద్దెకు దొరకడం అనేది ఒక పెద్ద సమస్య. జపనీస్ ఇంటి యజమానులు నో ఫారినర్స్ అనే రూల్ని స్పష్టంగా పాటిస్తారు. ఒక సర్వే ప్రకారం గత 5 ఏళ్లలో 40% మంది ఉద్యోగులు ఇల్లు అద్దెకు తీసుకునే సమయంలో వివక్షతను ఎదుర్కొన్నారు. యజమానుల అభిప్రాయం ప్రకారం విదేశీయులు జపనీస్ నియమాలను పాటించరని, ముఖ్యంగా చెత్తను సరిగ్గా పాడేయరని అనుకుంటారట. ఎందుకంటే జపాన్లో చెత్త పారవేసే నియమాలు ప్రపంచంలోనే అత్యంత కఠినమైనవి. వారు ఇంట్లో పడేసే చెత్తను పడేయటానికి కూడా 5 ప్రధాన కేటగిరీలుగా, 50 సబ్ కేటగిరీలుగా విభజించారు. ఆ కేటగిరీని ఎక్స్ప్లెయిన్ చేసే ఈ వీడియో లెంత్ పెరిగిపోతుంది. ఇంకా వింత విషయం ఏంటంటే ప్రతి రకమైన చెత్తకు వేర్వేరు రోజులుంటాయి. సోమవారం బర్నబుల్, బుధవారం నాన్ బర్నబుల్, శుక్రవారం ప్లాస్టిక్. ఇలా ఈ షెడ్యూల్ను స్థానిక మున్సిపాలిటీ గైడ్లో ఇస్తారు. అది కూడా జపనీస్ భాషలోనే ఉంటుంది. ఈ నియమాలలో ఏ ఒక్కటి పాటించకపోయినా బ్యాగ్ మీ ఇంటి ముందు తిరిగి వదిలేస్తారు. పదే పదే తప్పు చేస్తే భారీ ఫైన్లు కూడా పడతాయి. విదేశీయులకు ఇదొక పెద్ద తలనొప్పిగా మారుతుంది. నెంబర్ 3, సామాజిక వివక్ష, సోషల్ డిస్క్రిమినేషన్. జపాన్ అనేది ఒక హోమోజీనియస్ సొసైటీ. ఇక్కడ 98% జనాభా జపనీస్ వాళ్ళే. వీరు విదేశీయులను సులభంగా ఆమోదించరు. రైళ్లలో జపనీస్ వాళ్ళు విదేశీయుల పక్కన కూర్చోవడానికి ఇష్టపడరు. కొన్ని షాపుల్లో మనలాంటి విదేశీయులను సిబ్బంది ఫాలో చేస్తూ వాళ్ళేం చేస్తున్నారో గమనిస్తారు. ఇంకా కొన్ని కంపెనీలు అయితే విదేశీయులను కేవలం టెంపరరీ ఎంప్లాయీస్గా తీసుకుంటారు. వారికి జపనీస్ ఉద్యోగుల కంటే తక్కువ జీతాలు, తక్కువ ప్రమోషన్లు ఉంటాయి. ఎంత కష్టపడినా మనం ఎప్పటికీ ఈ సమాజంలో ఒక భాగం కాదేమో అనే ఫీలింగ్ ఫారినర్స్ లో పెరుగుతుంది. కొన్ని రెస్టారెంట్లలో, బార్లలో జపనీస్ ఓన్లీ అని బోర్డులు కూడా కనిపిస్తాయి. నెంబర్ 4, ఆర్థిక సమస్యలు. జపాన్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా ఎక్కువ. టోక్యో, ఒసాకా వంటి నగరాలు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన నగరాలు. జపాన్లో యావరేజ్ సాలరీ 3 లక్షల యోన్లు, అంటే మన ఇండియన్ రూపీస్ ప్రకారం 1.6 లక్షలు. ఒక లీటర్ పాలు దాదాపు 150 రూపాయలు. కూరగాయలు కూడా అదే రేంజ్లో ఉంటాయి. ఒక చిన్న ఇంటి అద్దె 40,000 నుంచి మొదలవుతుంది. ఇలా సగం సాలరీ కేవలం ఇంటి ఖర్చులకే పోతుంది. జపనీస్ యోన్ విలువ చాలా తక్కువ. ఒక యోన్ మన రూపాయలు సగం కంటే తక్కువ. దీనివల్ల విదేశీయులు జపాన్లో డబ్బు ఆదా చేసి తమ దేశానికి పంపడం చాలా కష్టమవుతుంది.
జపాన్ మీడియా ప్రకారం 91% మంది విదేశీయులు ఈ వీక్ యోన్ కారణంగానే జపాన్ వదిలి వెళ్ళిపోతున్నారట. గత 30 సంవత్సరాలలో జపాన్లో జీతాలు కేవలం 10% మాత్రమే పెరిగాయి. కానీ ఖర్చులు మాత్రం ఆకాశాన్ని అంటుతున్నాయి. నెంబర్ 5, ఒంటరితనం, మానసిక ఆరోగ్యం. ఇంకా చూసుకుంటే జపాన్లో స్నేహితులను చేసుకోవడం చాలా కష్టం. జపనీస్ ప్రజలు చాలా రిజర్వ్గా ఉంటారు. దీనివల్ల విదేశీయులు ఒంటరితనానికి గురవుతారు. ఈ ఒంటరితనం, పని ఒత్తిడి వల్ల జపాన్లో హికికోమెరీ అనే సమస్య పెరుగుతుంది. హికికోమెరీ అంటే ఒక వ్యక్తి సమాజం, స్కూల్, ఉద్యోగం, స్నేహితులు అన్నింటినీ వదిలి పూర్తిగా తన గదిలోనే కూర్చొని జీవించడం. కొందరు సంవత్సరాల తరబడి బయటికి కూడా రారు. 2023 సర్వే ప్రకారం జపాన్లో ఇలా ఒంటరిగా జీవించి హికికోమెరీ కేసులు 15 లక్షల పైగా ఉన్నాయి. ఈ ఒంటరితనం వల్ల ఒంటరి మరణం కేసులు కూడా చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. చాలా మంది వృద్ధులు అపార్ట్మెంట్లలో ఒంటరిగా ఉండి చనిపోతే నెలల తరబడి ఎవరికీ తెలియదు. జపాన్ ప్రభుత్వం ఇప్పుడు దీన్ని ఒక తీవ్రమైన సామాజిక సమస్యగా పరిగణిస్తుంది. ఈ సామాజిక ఒంటరితనం కారణంగానే రెంటల్ ఫ్రెండ్స్, రెంటల్ పేరెంట్స్ వంటి సర్వీసులను కూడా తీసుకొచ్చారు. అంటే రెంట్కి ఫ్రెండ్స్, తల్లిదండ్రులు వంటి వారు పేమెంట్స్ బట్టి వస్తారన్నమాట. జపాన్ ఒక అద్భుతమైన దేశమే, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఆ దేశంలో ఉండే కఠినమైన నియమాలు, తీవ్రమైన పని, వాళ్ళ కల్చర్, భాష అడ్డంకులు, సామాజిక వివక్ష, ఆర్థిక సమస్యలు, ఒంటరితనం వంటివి విదేశీయులకు అక్కడ జీవించడాన్ని చాలా కష్టంగా మారుస్తున్నాయి. అయితే ఈ కష్టాలన్నీ తట్టుకొని నిలబడగలిగే వారికి జపాన్ నిజంగానే ఒక అద్భుతమైన లైఫ్ స్టైల్ని అందిస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విషయాలన్నీ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి? ఒకవేళ మీరు జపాన్ వెళ్ళి అక్కడ జీవించే అవకాశం వస్తే మీరు అక్కడికి వెళ్తారా, లేదా ఆ కష్టాల గురించి తెలిసి ఆగిపోతారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియజేయండి. నా వీడియో ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. Thank you. జై హింద్.